బాబా బాబా, అది చరణం అంటే అలా ఉండాలి, చరణం అంటే అలా ఉండాలి. ఆఖరి లైన్ ఒక్కొక్కసారి వా అలా వినగానే ఊపు ఊపు అంటారు చూసారా, బీట్, డ్యాన్స్ చేయాలనిపించాలి. ఓకే, అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ చక్కటి హుషారైన కంపోజిషన్ రాజాగారి పాటలు చెప్పాలంటే చాలా సులువైన పాటలు ఇది ఒకటి. ఫస్ట్ భాగంలో చెప్పాను, రిథమ్ ఎక్కువ ఉంటుంది థర్డ్ మ్యూజిక్లో, అసలు మ్యూజిక్ పోర్షన్ ఉండనే ఉండదు, which is very very rare among Raja sir compositions. Okay, అయితే పాటలకు వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయం అయితే చూపించడానికి ఇవాళ లేదు. ఎనీవేస్, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే రెండు నిమిషాల వీడియో చూడండి, అందులో వివరాలన్నీ ఉంటాయి. ఇంతకు ఏమిటి అంటే మీరు మెంబర్స్ అవుతారు, ఈ ఛానల్లో మెంబర్షిప్ పొందుతారు. అంటే keyboard course ఒకటి ఉంది, అది మెంబర్స్ ఓన్లీ కంటెంట్లో మాత్రమే ఉంటుంది, మెంబర్స్ ఓన్లీ వీడియోస్. అవి అందరికీ కనబడతాయి, బట్ జాయిన్ అయ్యి మెంబర్స్ అయిన వాళ్ళకి మాత్రం ఓపెన్ అవుతాయి, మిగతా వాళ్ళకి ఓపెన్ అవ్వవు, కనబడతాయి మాత్రమే. సో keyboard course అనేక వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేసాం. ఇప్పుడు నేను రూపొందించిన కోర్సు అది. కిందటి సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలైంది, అప్లోడ్ చేస్తూ వస్తున్నాము. ఇప్పుడు ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో ఏంటంటే తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఇప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. ఇక రెండో విషయం, ఇవాళే <laughs> ఫిబ్రవరి పదహారు. సో ఇవాళ ఎర్లీ మార్నింగ్ చేస్తున్నాను ఈ వీడియో షూటింగ్. ఇంకా ఈవెంట్ కమెంట్స్ అవ్వలేదు, ఈ షూటింగ్ అయిపోయాక బయలుదేరుతాను నేను. ఇదిగో ఇక్కడే మా వాళ్ళు ఇదంతా ఏర్పాటు చేశారు. ఎప్పుడు ఎలా ఉంటుందో షూటింగ్ అలాగే ఇక్కడ కూడా ఏర్పాటు చేసి పెట్టారు. ఓకే, ఇక రెండో విషయం, రెండో విషయం అదే కదా మీటింగ్. ఇంక ఇవాళ మరి ఇప్పటికిప్పుడు ఎవరన్నా వద్దాం అనుకున్నా కూడా నో ఛాన్స్, because అక్కడ I think strength కరెక్ట్గా సరిపోయి ఉండాలి. అంటే మా వాళ్ళు చెప్పారు వెన్యూకి ఒక స్ట్రెంగ్త్ ఉంటుంది కదా, అంతకుమించి ఎక్కువ వస్తే మరి అక్కడ మళ్ళీ నించోవాల్సి వస్తుంది, లేకపోతే కుర్చీ లేకపోతే ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందువల్ల మరి ఇంక ఇవాళకి ఇవాళ ఎవరైనా రెస్పాండ్ అయినా కూడా మేమేం చేయలేం. So see you very shortly in few hours. మీ అందరినీ నేను చూడబోతున్నాను, చాలా ఎక్సైటింగ్గా ఉంది. So see you soon. మీ అందరికీ వెన్యూ ఇప్పటికీ తెలిసిపోయి ఉంటుంది, అందరికీ తెలుసు, అందరికీ ఇన్విటేషన్లా కూడా మా వాళ్ళు పంపుతూ ఉన్నారు, పంపే ఉంటారు. సో వెన్యూ ఆ ప్రారంభ సమయం కొద్ది గంటల్లో ప్రారంభం కాబోతోంది. అలాగే మరి అంశాలు ఏముంటాయి అన్నీ కూడా మీకు వాటికి తెలిసిపోయి ఉంటాయి కదా. So let us meet there. And మీ అందరినీ మరొకసారి స్పందించినందుకు, రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకు, వస్తున్నందుకు మరొకసారి మనస్ఫూర్తిగా మా టీం తరపున ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని చక్కగా సక్సెస్ఫుల్ చేయండి. Let us enjoy, let us have a nice time. Okay, see you there. So ఈ చరణం చెప్పేస్తే ఈ పాట అయిపోయినట్టే, చాలా సులువుగా పూర్తి చేసేస్తున్నాను ఈ పాట. సో అయితే దానికన్నా ముందు మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి ఒక చిన్న Strings బిట్ ఉండిపోయింది, అది చెప్పేసి అప్పుడు అదేంటంటే అది అయిపోయిన తర్వాత
స గ గ ప స ని ని ద ద ప.
మొత్తం క్రోమాటిక్స్ అన్ని నీ వన్ నీ టూ నీ వన్ దా టూ దా వన్ పా అట్లా ఇచ్చారు.
స గ గ ప స ని ని ద ద ప.
క్రోమాటిక్స్ పాడడానికి ఇది ఒక మంచి ప్రాక్టీస్. ఇది అయిపోయాక మనకి చరణం.
గ రి గ రి రి స స ప ప ప స స గ రి గ రి రి స స ని ని.
ఓకే, నేను ఈ వీడియో షూట్ చేయడం ఎర్లీ మార్నింగ్ చేస్తున్నాను, బట్ ఇది అప్లోడ్ అయ్యే టైం ఎప్పుడో నాకు తెలియదు, మా వాళ్ళు చేస్తారు. Because ఈరోజు అందరూ కూడా బిజీ కదా, ఈవెంట్ దగ్గర ఉంటాం కదా. సో మరి సాయంత్రం చేస్తారో రాత్రి చేస్తారో తెలియదు. సో నేను ఈ షూటింగ్లో నేను మాట్లాడిందంతా కూడా ఎర్లీ మార్నింగ్, బహుశా ఇది సిక్స్టీన్త్ నైట్ కూడా అప్లోడ్ అయ్యి అయ్యే ఛాన్స్ ఉంది. ఓకేనా? ఓకే.
గ గ రి గ రి రి స స ప ప ప స స గ రి గ రి రి స స ని ని స ని.
అంటే గానే, బట్గా గరిగా అంటే బాగుంటుంది. మళ్ళీ ఇదే లైన్ చిత్రమ్మ పాడతారు. అయితే ఆవిడ నీ నుంచి తీసుకుంటారు.
తర్వాత నీ రి మా గ మ రి స ని రి మా గ మ గ రి స. ఈ రిమ గమ అన్నప్పుడు నీ రి మా రిమ గమ అని వస్తుంది. ఘాటు, ఆ గమకంలో ఘాటు ఉంటుంది, గమనించాలి. ఏ బిట్స్ ఉన్నాయి, వుడ్విండ్ బిట్స్ ఉన్నాయి, తర్వాత చెప్తాను. ఇదే మళ్ళీ చిత్రమ్మ పాడతారు. తర్వాత గ స గ రి ని రి గ స గ రి ని రి స ని ద ని ద. ఇంతకన్నా ఏం కావాలి ఎగ్జాంపుల్ చెప్పండి. ఒక్కొక్క ఫ్రేజ్ కార్డ్స్ మీద బేస్ అయ్యి ఎప్పుడైతే వెళ్తుంటుందో అక్కడే మనకు తెలిసిపోతుంది వెస్ట్రన్ మ్యూజిక్ అని. ముఖ్యంగా minor scale. ఇదే నేను ఎన్నో వీడియోస్లో చెప్తుంటాను, minor scale మీద బేస్ అయిన పాట అనగా వెస్ట్రన్ మ్యూజిక్ మీద బేస్ అయిన పాట అంటే ముఖ్యంగా హార్మోని అంటే కార్డ్స్ మీద బేస్ అయ్యి ప్రతి ఫ్రేజ్ వెళ్తుంటుంది. దాన్ని మనం ఆ వెస్ట్రన్ మ్యూజిక్ మీద బేస్ అయిన పాటగా చెప్తాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, అదో కార్డు, అదో కార్డు, తర్వాత అదో రెండు కార్డ్స్, తర్వాత మళ్ళీ మూడు కార్డ్స్ వస్తాయి.
నా నా నా
సో this is what ఇప్పటికైనా మీకు క్లియర్ అర్థమై ఉండాలి. సో తర్వాత మళ్ళీ ఇదే చిత్రమ్మ పాడతారు. ఇప్పుడు చరణం ఆఖరిలైన ఎస్పీబి గారు
ప మ మ ప ప ద ద ప ప మ మ ప ప the the ప ప గ రి గ ప ప రి స రి ప స ని ద ప.
ఇక్కడ ఏం చేశారంటే ఇంకా మాట ఉండదు, సుమారుగా అనుపల్లవి ఇలాగే ఉంది ఇదంతా కదా, బట్ అనుపల్లవిలో గా టచ్ అవ్వదు, ఇక్కడ గా టచ్ అవుతుంది. ఆ పా దగ్గర ఆగిపోతుంది, ఇంకా మాట ఉండదు. గా ఒకటి ఎక్స్ట్రా అనుపల్లవికి దీనికి అది డిఫరెన్స్ అనమాట. సో ఎస్, ఆ వుడ్ విండ్ బిట్స్ చెప్తాను.
నా ర నా నా నే ప ప ప ప ప ప
అలా మూడు మూడు పాలు అన్నమాట.
ని రే మ గ స
మళ్ళీ
ప ప ప
చిత్రగారు పాడినప్పుడు వస్తుంది. తర్వాత
నా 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 నా
అక్కడ
ద స గ రి స ని ద ప ద స గ రి స ని ద ప.
అంతే. సో ఈ భాగంలో సెకండ్ మ్యూజిక్లో మిగిలిపోయినటువంటి ఆ క్రోమాటిక్ Strings బిట్ చెప్పాను. వెంటనే చరణం స్టార్ట్ చేసాం. చరణంలో ఆబ్లిగేటో నోట్స్ చెప్పేస్తే ఫినిష్ చేసేయచ్చు. ఆబ్లిగేటో నోట్స్ ఏంటంటే నా చాలా మటుకు ఇందులో సి మైనర్ నైన్తే
లా లి లా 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 లీ.
అని వస్తాయి. గరి స ప Strings ఆబ్లిగేటో గరి స ప గరి స ప. తర్వాత
నా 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 రి నా నా నా.
అక్కడ నీ మీద ల్యాండ్ అయినప్పుడు ఈ ఫ్లాట్, ఆ ఈ ఫ్లాట్ తగ్గట్టుగా
నీ నీ ప
గరి స ని ప ఇట్లా ఇచ్చారు. ఇవి ఆబ్లిగేటో నోట్స్. సో ఇప్పుడు కార్డ్స్ చూసేస్తే ఇంకా ఫినిష్ చేసేయచ్చు ఈ వీడియో. కార్డ్స్ చూద్దాం.
నా రి నా రి నా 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 నా.
E flat,
లా రి నా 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 ని.
C minor,
రి రా రి రే రి.
తర్వాత బి ఫ్లాట్,
లా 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 లే.
లా లా లే లే, బి ఫ్లాట్ సి మైనర్, తర్వాత
లా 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 లే.
భలే C minor G minor C minor G minor, మళ్ళీ C minor B flat A flat, తర్వాత ఇంకేం లేదు.
దా దా దా.
కావాలంటే మళ్ళీ అవి మూడు వేసుకోవచ్చు. Bombay chords C minor B flat A flat. So ఒకసారి సమ్మరైజ్ చేద్దామా? మొదటి భాగం చివరిలో ఏంటంటే రెండో సంగీతంలో మిగిలిపోయిన క్రోమాటిక్ Strings బిట్ చూసాము. తర్వాత చరణం బాలుగారు పాడడం, ఆబ్లిగేటో నోట్స్ మళ్ళీ చిత్రగారు రిపీట్ చేయడం, మళ్ళీ బాలుగారు పాడిన ఫ్రేజ్ మళ్ళీ అదే చిత్రగారు రిపీట్ చేస్తారు. మధ్యలో వుడ్ విండ్ బిట్స్ యొక్క చరణంలో ఆఖరి ఫ్రేజ్ బాలుగారు, మళ్ళీ చిత్రగారు, మళ్ళీ తర్వాత బాలుగారు, మళ్ళీ వుడ్ విండ్ బిట్. అనుపల్లవి జాయిన్ అవుతుంది, బట్ అనుపల్లవి కన్నా ఒక చిన్న ఫ్యూ నోట్స్ ఎక్స్ట్రా. అలాగే మా టూ ఇక్కడ ఉండదు. మూడో సంగీతం ఫుల్ రిథమ్స్, అందువల్ల ఇంకా రెండో చరణం కూడా చూడక్కర్లేదు. రెండో చరణం is equal to first చరణం. కార్డ్స్ కూడా చెప్పేశాను. అయితే ఇప్పుడు ఆనవాయితీగా అనుకునే విషయాలు ఉన్నాయి కదా, అవి చెప్పేసి వీడియో క్లోజ్ చేసేయచ్చు. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను.
జాయిన్ అవడం గురించి ఈ వీడియో మొదట్లో చెప్పేశాను. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Sreekanth C H. So let's start channeling. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలన్నీ కూడా సంగీతానికి సంబంధించినవే, పాటలకు సంబంధించినవే కాబట్టి అవి ఎక్కడైనా ఉండొచ్చు కదా, మధ్యలో కానీ చివరిలో కానీ మొదట్లో కానీ. అందువల్ల నేను చెప్పేది, వాయించేది, పాడేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా వినండి, పూర్తిగా చూడండి. సో ఈ పాట అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను కాబట్టి తరువాతి వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏ పాట క్రమంలో రాబోతుందో నాకు తెలియదు, అప్పటికప్పుడు మా వాళ్ళు చెప్తారు. మరొక వన్ ఆర్ టూ డేస్లో ఆ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.